హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది ఎపిసోడ్ లెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. నా Instagram I D at the rate of Roja Siri entertainment. తప్పకుండా ఫాలో అవుతారు కదూ. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ మార్నింగ్ అర్జున్ లేచి, తాయారు ఒక కప్ కాఫీ ఇస్తావా అని అడుగుతూ స్టెప్స్ దిగి వచ్చాడు. అర్జున్ ఫేస్లో ఎటువంటి దిగులు కనిపించట్లేదు. ఎక్కడో చిన్న చిరునవ్వు కనిపిస్తోంది. ఆశ్చర్యంగా అనిపించింది తాయారికి. ఏటో అబ్బాయి గారు తనలో తానే నవ్వుకుంటుండారు. నిన్నటి నుంచి చూస్తున్నాను, మొహంలో ఏదో కల. ఏమై ఉంటాది? బాబాయ్, నువ్వు అబ్బాయి గారిని గమనించావా? అడిగింది ఆంజనేయులని. ఏమోనమ్మా, నిన్నటి నుంచి నేను కూడా చూస్తుండాను. చాలా రోజుల తర్వాత తృప్తిగా భోజనం చేశారు. నవ్వుతూ నాతో కబుర్లు చెప్పారు. సిన్నమ్మ ఇల్లు వదిలి వెళ్ళిపోయినప్పటి నుంచి సరిగ్గా కసరత్తు కూడా చెయ్యట్లేదు. కానీ ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి వాకింగ్ కూడా వెళ్ళారు. అవునా, పోనీలే బాబాయ్, చిన్నగా రూపమ్మ జ్ఞాపకాలు మర్చిపోయి మళ్ళా మామూలు మనిషి అయితే అదే చాలు, ఇలా నవ్వుతూ ఉంటే చాలు అంటూ వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెట్టి అర్జున్కి ఇద్దామని అర్జున్ రూమ్కి వచ్చింది తాయారు. అర్జున్ అప్పటికే చాలా డ్రెస్సులు తీసి మంచం మీద పెట్టాడు. ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతున్నాడు. ఏటి చిన్న అబ్బాయి గారు ఇన్ని బట్టలు తీశారు? ఏదైనా పెళ్ళికి వెళ్తుండారా ఏంది? ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది. పెళ్ళికి కాదు తాయారు, పెళ్లి చూపులకు వెళ్తున్నాను. ఏ డ్రెస్ బాగుంటుందో సెలెక్ట్ చేయి. అర్జున్ అంటుంది నిజమో అబద్ధమో ఏమీ అర్థం కావట్లేదు తాయారికి. అవునా బాబు, మీరు తెల్లగా ఉంటారు కదా, ఈ డ్రెస్ అయితే బాగుంటాది అంటూ ఒక డ్రెస్సు సెలెక్ట్ చేసింది తాయారు. Thank you, నువ్వు బయటికి వెళ్తే నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాను నవ్వుతూ తాయారు చేతిలో కాఫీ అందుకున్నాడు. బాబూ, పెళ్లి చూపులు మీకేనా? చాలా ఆశ్చర్యంగా అడిగింది. హా, అవును నాకే అర్జున్ నవ్వుతూ అన్నాడు. తాయారు నమ్మలేనట్లు అర్జున్ వైపు చూస్తూ, ఏటి ఈ విడ్డూరం? నిన్నటి వరకు రూపమ్మని తలుచుకుని అంత బాధపడ్డారు కదా, ఇప్పుడేటి పెళ్లి చూపులకెళ్తండారు అనుకుంటూ అయోమయంగా చూస్తూ తలగీరుకుంటూ కిందకి వెళ్ళిపోయింది తాయారు. మరొక వైపు రూప బ్యూటీషియన్గా తన వర్క్ స్టార్ట్ చేయడం కోసం రెడీగా ఉంది. తేజ ఎయిట్ కే రూపని పికప్ చేసుకోవడానికి వచ్చింది. ఏంటబ్బా, ఎవరైనా ఈవినింగ్ పెట్టుకుంటారు పెళ్లి చూపులు, మార్నింగ్ మార్నింగ్ ఏంటే మనకెందుకే, అవన్నీ వాళ్ళిష్టం, నీ పని నువ్వు చెయ్యి అంది తేజ. దీపతో చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు ఇద్దరు. స్కూటీ మీద ఇద్దరు వెళ్తుంటే ఇప్పుడు కొంచెం రిలాక్స్గా ఉంది తేజ అంది రూప. ఏ ఏమైంది? మార్నింగ్ నుంచి అంత స్ట్రెస్ ఏం ఫీల్ అవుతున్నావు? అంటే ఇంట్లో పనంతా చేసుకోవాలి, ఆఫీస్ వర్క్ చేయాలి, అక్కని చూసుకోవాలి, మెడిసిన్స్ వేయాలి. నేను రావడం లేట్ అయినా అక్కకి ఏ ఇబ్బంది లేకుండా అన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలి కదా. ఇవన్నీ చేసేసరికి నాకు నీరసం వచ్చింది. అయ్యో అవునా, ఏమైనా తాగావా లేదా? లేదే, అందుకే కొంచెం నీరసంగా ఉంది. నీ ఎంకమ్మ, కాఫీ తాగొచ్చు కదా. అంత టైం లేదే, ఏం చేయను? బావుంది, అన్ని పనులు చేయడానికి టైం ఉంటుంది, నీ గురించి నువ్వు శ్రద్ధ తీసుకోవు, అందుకే నాకు కోపం వస్తుంది రూపా నీ మీద అంటూ స్కూటీ పక్కకు ఆపి కాఫీ షాప్లో రెండు కాఫీ ఆర్డర్ ఇచ్చింది తేజ. ఇప్పుడు ఎందుకే, టైం అవుతుంది, వెళ్ళాలి కదా. ముందు తాగు, అక్కడికి వెళ్ళాక వర్క్ చేయాలంటే నీకు ఓపిక ఉండాలి కదా. తేజ ఆర్డర్ వేస్తున్నట్లు గట్టిగా అనడంతో రూప నవ్వుతూ ఓకే ఓకే తాగుతున్నాను అంటూ నవ్వుతూ తాగుతోంది. కాఫీ తాగడం కంప్లీట్ అయిన తర్వాత ఇద్దరూ బయలుదేరి తేజ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు. తేజ తన ఫ్రెండ్ దీప్తిని పరిచయం చేసింది. హాయ్ హలో అంటూ రూప దీప్తి పలకరించుకున్నారు. రూప దీప్తిని రెడీ చేయడం స్టార్ట్ చేసింది. దీప్తి తన ఫోన్ నుంచి తేజకి మెసేజ్ చేసింది. Thank you Teja, ఫ్రీగా ఫేషియల్ విత్ మేకప్ చేయిస్తున్నందుకు. ఉత్తుత్తి పెళ్లి చూపులే అయినా నాకెందుకనో వచ్చేవాడు నచ్చితే కమిట్ అయిపోదాం అనిపిస్తోంది. ఒసేయ్ చంపుతాను. ఇప్పుడు నాకు నువ్వు మెసేజ్ చేసి ఇదంతా మాట్లాడడం అవసరమా? రూప అసలే చాలా షార్ప్, ఈజీగా పట్టేస్తుంది. మన ప్లాన్ రివర్స్ అయిపోతుంది. అప్పుడు నీకు నా చేతుల్లో ఉంటుంది, జాగ్రత్త. తేజ సీరియస్గా వార్నింగ్ ఇవ్వడంతో దీప్తి ఫోన్ పక్కన పెట్టేసింది. రూప తన వర్క్లో లీనమైపోయి దీప్తిని చాలా చాలా చక్కగా రెడీ చేస్తోంది. అర్జున్ చాలా హ్యాండ్సమ్గా రెడీ అయి పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుని ఒత్తుగా ఉన్న తన జుట్టుని స్టైల్గా దువ్వుకుని విజిల్ వేసుకుంటూ బాయ్ తాయారు, బాయ్ తాత అంటూ వడివడిగా బయటికి వచ్చి బైక్ స్టార్ట్ చేసి జుమ్ అంటూ వెళ్ళిపోయాడు. అర్జున్ ప్రవర్తనలో ఇంత మార్పు నమ్మలేనట్లుగా అనిపిస్తోంది వాళ్ళిద్దరికీ. స్టాచ్యూలాగా నిలబడిపోయి ఉండిపోయారు. తేజ చెప్పిన అడ్రస్కి ట్వంటీ ఫైవ్ మినిట్స్లో చేరుకున్నాడు అర్జున్. టైం లెవెన్ అయ్యింది. అర్జున్ తను వచ్చిన అడ్రస్ కరెక్టో కాదో అర్థం కాక కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ అటు ఇటు చూస్తున్నాడు. వెంటనే అర్జున్కి ఫోన్ చేసింది తేజ.
గొంతు మార్చి బొంగురు గొంతుతో మాట్లాడుతూ, సార్ మీరు వచ్చిన అడ్రస్ కరెక్టే, లోపలికి వచ్చి సోఫాలో కూర్చోండి, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. మీరు వెతుకుతున్న అమ్మాయి మీ ముందు ఉంటుంది. అసలు నువ్వెవరు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? నా ఫోన్ నెంబర్ నీకెలా తెలుసు? అర్జున్ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తున్నాడు. చూడండి, నా గురించి ఎంక్వైరీ చేయకండి చెప్పాను కదా, నేను మీకు శ్రేయోభిలాషిని, లోపలికి వెళ్ళి కూర్చోండి అంటూ కాల్ కట్ చేసింది. తేజ కంగారుగా భయంగా అనిపించడంతో గడగడ ఒక గ్లాస్ మంచినీళ్లు తాగింది. బాబోయ్ దేవుడా, ఈ రూపదయ్యం నుంచి నువ్వే నన్ను కాపాడాలి. అర్జున్ సార్కి దీన్ని నేను పట్టించేస్తున్నాను, తర్వాత ఈ దయ్యం నన్ను ఏం చేస్తుందో ఏమో. వీళ్ళిద్దరి మధ్యలో నేను ఇరుక్కోకుండా నన్ను కాపాడు స్వామి అని అనుకుంటూ రూప దగ్గరికి వచ్చి, ఏంటే ఇంకా రెడీ చేయలేదా? పెళ్లి వాళ్ళు వచ్చేశారు, ఇంకా లేట్ చేయడం కరెక్ట్ కాదు, రూపా దీప్తిని తీసుకువెళ్ళాలి అంది. అయిపోయింది అయిపోయింది, just five minutes finishing complete అయిపోతుంది. ఎవరు తీసుకువెళ్తారు? ఇంట్లో ఎవరు కనిపించట్లేదు, పెద్దవాళ్ళు ఎవరూ లేరా? వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. చుట్టూ గమనిస్తూ అంది రూప. ఒసేయ్, నువ్వింకా ఏ కాలంలో ఉన్నావు? పెళ్లి చూపులంటే పది మందిని పిలిచి చేసుకునే రోజులు పోయాయి. అమ్మాయి అబ్బాయి కాఫీ షాప్లోనో ఐస్ క్రీమ్ పార్లర్లోనో లేకపోతే ఏ సినిమా హాల్లోనో, కొంచెం స్పీడ్ బ్యాచ్ అయితే ఏదో ఒక పబ్లోనో కలుస్తున్నారు. వీళ్ళు ఇంకా ట్రెడిషనల్ కాబట్టి వాళ్ళిద్దరినీ కలవడానికి కొంచెం ప్రైవసీ ఇచ్చారు, ఇంట్లోనే కలిసేలాగా. పెద్దవాళ్ళు ఎవ్వరూ లేరు, వాళ్ళు మనసు విప్పి మాట్లాడుకోవాలి కదా. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఎలా మాట్లాడుకుంటారు చెప్పు? చాలు చాలు, చెప్పింది చాలు, ఇప్పుడు నన్నేం చేయమంటావు అంది రూప తేజ మాటలకి బ్రేక్స్ వేస్తూ. అది దీప్తిని తీసుకువెళ్ళి నువ్వు అక్కడ కూర్చోపెడితే చాలు, పనైపోతుంది అంది తేజ కొంచెం తడబడుతూ. రూప అయోమయంగా తేజ వైపు చూస్తూ, ఏంటి నేనా అంది. ఏం మాట్లాడుతున్నావు తేజ, నాకు అసలు ఇలాంటివేమీ తెలియవు. అయినా పెద్దవాళ్ళు ఎవరూ లేకపోవడం ఏమిటి? అట్లీస్ట్ పక్కింటి వాళ్ళనైనా పిలవచ్చు కదా తేజ. మనం ఏం తీసుకువెళ్తాము? రూప కొంచెం ఆలోచించవే. ఇప్పుడు దీనికి వాడు నచ్చకపోయినా, అతనికి ఇది నచ్చకపోయినా ఆ విషయం వీళ్ళతోనే అయిపోతుంది. అదే పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని అందరినీ పిలిస్తే అందరికీ తెలుస్తుంది, అంబారసింగ్గా ఉంటుంది. వీళ్ళిద్దరికీ ఫ్రీడమ్ ఇవ్వాలనే కదా వాళ్ళందరూ వెళ్ళిపోయారు.
నాకేమీ అర్థం కావట్లేదు తేజ. నువ్వన్నట్లు బయట ఎక్కడైనా కాఫీ షాప్లోనో ఐస్ క్రీమ్ పార్లర్లోనో కలవడం వేరు. ఇలా ఇంటికి అబ్బాయి వస్తున్నప్పుడు పేరెంట్స్ అమ్మాయిని వదిలి వెళ్ళిపోవడం నేనెక్కడా చూడలేదు. షో అబ్బా రూపా, ఇప్పుడు నువ్వు లాయర్ లాగా లా పాయింట్లు తీయద్దు, జరగాల్సింది చూడవే. దీప్తిని తీసుకువెళ్ళు. నువ్వే తీసుకెళ్ళొచ్చు కదా, నన్నెందుకు తీసుకువెళ్ళమంటున్నావు? రూపా ప్లీజ్, నువ్వు వెళ్ళవే. మొన్ననే కదా ఈ పెళ్లి చూపుల సీన్ మా ఇంట్లో జరిగింది. అది కనుక సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే నేనే తీసుకువెళ్ళేదాన్ని. ఇప్పుడు అతను దీనిని రిజెక్ట్ చేసినా, ఇది అతనిని రిజెక్ట్ చేసినా నా పెళ్లి చూపుల సీన్ నాకు గుర్తుకు వచ్చి బాధగా అనిపిస్తుంది. రూపకి ఇబ్బందిగా అనిపిస్తోంది దీప్తిని తీసుకువెళ్ళడం. ఒక్క నిమిషం ఆలోచించింది. ప్లీజ్ రూపా, హెల్ప్ చేయవా? దీప్తి రిక్వెస్ట్గా అడిగింది. సరే, ఒక్కసారి లేచి నుంచో దీప్తి అని తనని నుంచోపెట్టి ఒక్కసారి పైనుంచి కింద వరకు చూస్తూ, క్లియర్, చక్కగా ఉన్నావు అంటూ చీర కుచ్చిళ్ళు సరిచేస్తోంది. అర్జున్ ఆలోచిస్తున్నాడు. అసలు ఈ ఇల్లు ఎవరిది? నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టా రాంగా? రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే కాదు కదా? కావాలని ఎవరో ఫ్రాంక్ చేయట్లేదు కదా? డౌట్ రాగానే అంతకుముందు తనకి వచ్చిన నెంబర్కి వెంటనే కాల్ చేశాడు అర్జున్. ఫోన్ రింగ్ అవ్వగానే కంగారు పడుతూ రూప వైపు చూసింది. రూప తేజ వైపు చూస్తోంది. మా అమ్మ వాళ్ళు <laughs> మా అమ్మ వాళ్ళు కాల్ చేస్తున్నారు రూప, ఇప్పుడే మాట్లాడి వస్తాను అంటూ ఒక పిచ్చి నవ్వు నవ్వి పెరట్లోకి వచ్చి కాల్ లిఫ్ట్ చేసింది. అసలు ఏంటయ్యా నీ బాధ? ఐదు నిమిషాలు వెయిట్ చేయలేవా? ఇప్పుడే కదా కాల్ చేసి చెప్పాను వెయిట్ చేయమని. నువ్వు ఇలా కంగారు పడితే మన ప్లాన్ రివర్స్ అయిపోతుంది తెలుసా? వాయిస్ మార్చి అదొక రకంగా మాట్లాడుతోంది తేజ. ఏయ్ చూడమ్మాయి, నువ్వెవరో నాకు తెలియదు. నాకు కావలసిన వాళ్ళు నాకు కనిపిస్తారని నువ్వు చెప్తే నీ మాటలు నమ్మి ఇక్కడికి వచ్చాను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక తప్పైతే మాత్రం అంత ఈజీగా నిన్ను నేను వదిలిపెట్టను. నువ్వెవరో తెలుసుకోవడం నాకు ఐదు నిమిషాల పని. అయ్యో చెప్తే వినవేంటయ్యా, నేనిచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్. ఐదు నిమిషాలు ఆగితే నీకే తెలుస్తుంది నేను చెప్పింది నిజమో అబద్ధమో. అర్థమవుతుంది కదా? వెయిట్ చేయి. ఓకే ఫైన్, ఫైవ్ మినిట్స్ కాదు హాఫ్ అన్ అవర్ అయినా వెయిట్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అయితే నువ్వు చేసిన హెల్ప్ని లైఫ్ లాంగ్ గుర్తుంచుకుంటాను. రాంగ్ అయినా కూడా అంతే అంటూ కాల్ కట్ చేశాడు అర్జున్. తేజ టెన్షన్గా మాట్లాడడం విండోలో నుంచి చూస్తూ అబ్జర్వ్ చేస్తోంది రూప. ఏంటే ఏమైంది? తేజ లోపలికి రాగానే అడిగింది.
ఏమీ లేదు, మళ్ళీ మా నాన్న వాళ్ళు నాకు ఇంకొక మ్యాచ్ చూశారట. వద్దు అని గొడవ చేస్తున్నా వినట్లేదు. నోటికి వచ్చిన అబద్ధం చెప్పేసింది తేజ. అవునా? ఆ అవును గాని నువ్వు అదంతా వదిలేసేయ్, దీప్తిని తీసుకువెళ్ళు, పద పద తొందర చేసింది తేజ. తేజ, నేనొక్కదాన్ని తీసుకువెళ్ళాలి అంటే ఎలాగే, నువ్వు కూడా రాకూడదు? ఓ వస్తాను వస్తాను, ముందు నువ్వు తీసుకువెళ్ళు, నేను ఫార్మాలిటీస్ ఏవో ఉంటాయి కదా, తినడానికి తాగడానికి స్వీట్సు హాట్సు కాఫీ ఇలాంటివన్నీ తీసుకుని వెనకే వచ్చేస్తాను, ఓకే? సరే అంటూ దీప్తిని తీసుకుని చిన్నగా నడిపించుకుంటూ హాల్లోకి వస్తున్న రూపవైపు క్యాజువల్గా తల తిప్పి చూశాడు అర్జున్. ఒక్క నిమిషం తన కళ్ళ ముందు రూప నడుచుకుంటూ రావడం నిజమా అబద్ధమా ఏమీ అర్థం కాలేదు. సంతోషం, బాధ, అదొక రకమైన ఫీలింగ్. కళ్ళల్లో నుంచి చిన్నగా కన్నీళ్ళు. అలా చూస్తూ నుంచున్నాడు. రూప తలదించుకుని అర్జున్ వైపు అస్సలు చూడట్లేదు. దీప్తిని చైర్లో కూర్చోబెట్టి లోపలికి వెళ్తోంది. మీతో మాట్లాడాలి, కొంచెం టైం ఇస్తారా? రూప వెళ్ళిపోతుంటే లేచి నుంచుని గట్టిగా అన్నాడు అర్జున్. ఆ మాటలు వినిపించిన రూప దీప్తితో మాట్లాడుతున్నాడు అనుకుంటా అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతోంది. వెనక్కి తిరిగి చూడట్లేదు. హలో మిస్, నేను మీతోనే మాట్లాడుతున్నాను, ఆగండి, నేను మీతో మాట్లాడాలి. ఆ మాటలకు ఒక్క నిమిషం వెళ్తున్న రూప ఆగింది. ఈ వాయిస్ ఈ వాయిస్ ఎక్కడో విన్నట్లు ఉంది. అవును, నేను మీతోనే మాట్లాడాలి. అదే వాయిస్ మళ్ళీ. మీరు చూడవలసిన అమ్మాయి అక్కడ ఉందండి, నేను తన ఫ్రెండ్ని, తనతో మాట్లాడండి అంటూ రూప చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ మళ్ళీ లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తోంది. నేను వచ్చింది మిమ్మల్ని చూడడానికి, మీతో మాట్లాడడానికి, ఆ అమ్మాయిని చూడడానికి నేను రాలేదు. ఆ మాటలకు చాలా ఆశ్చర్యంగా చిన్నగా తలెత్తి చూసింది రూప. అర్జున్ తన ముందే ఉన్నాడు, తన వైపే చూస్తున్నాడు. ఒక్కసారిగా అర్జున్ తన కళ్ళ ముందుకు రావడం, తననే చూస్తూ ఉండడం చూసి రూప కూడా స్టాచ్యూలాగా ఉండిపోయింది. ఇద్దరి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. ఒకరిని ఒకరు చూసుకుంటూ అలాగే ఉండిపోయారు. ఆ చూపులలో ఎన్నో భావాలు, ఎన్నో అర్థాలు, చెప్పలేని మాటలు. తేజ వాళ్ళిద్దరినీ అబ్జర్వ్ చేస్తూ అమ్మయ్యా నా పని అయిపోయింది అనుకుంటూ చిన్నగా అడుగులో అడుగు వేస్తూ వచ్చి దీప్తిని తట్టి, ఓయ్ ఏంటే సినిమా ఏమైనా చూస్తున్నావా? పద పద మనం వెళ్ళిపోవాలి, వాళ్ళ మధ్య మనం ఎందుకు అని చిన్నగా దీప్తికి మాత్రమే వినిపించేలాగా చెప్పి తనని తీసుకుని ఎంత చిన్నగా వచ్చిందో అంతే చిన్నగా పక్కకు వెళ్ళిపోయింది.
రూప తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని అక్కడ నుంచి గబగబా వెళ్ళిపోవాలి అని వెనక్కి తిరిగింది. కానీ అర్జున్ ఆ అవకాశం రూపకి ఇవ్వలేదు. రూప ఫాస్ట్గా ఒక్క అడుగు ముందుకు వేసిందో లేదో అర్జున్ అంతకంటే స్పీడ్గా రూప దగ్గరికి వచ్చి తన చేతిని పట్టుకున్నాడు. ఒళ్ళు జల్లు మంది రూపకి. చెమటలు పట్టేస్తున్నాయి. గుండె వేగం పెరుగుతోంది. చిన్నగా వెనక్కి తిరిగి అర్జున్ వైపు చూసింది. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. సార్, నన్ను వదిలేయండి. ఎందుకు ఎందుకు ఇలా చేశావు? ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి. నీకు నువ్వు చేసిన పని కరెక్ట్ అని అనిపిస్తోందా? ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి. ఇన్ని రోజులు నీకు నేను ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదా? చెప్తే వినిపించట్లేదా? నన్ను వదిలేయండి గట్టిగా అంది. రూప పదే పదే అలా అంటుంటే అర్జున్కి చాలా చాలా కోపం వస్తోంది. అయినా కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడుతున్నాడు. రూప, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం. అయ్యిందేదో అయ్యింది, అంతా మర్చిపోదాం. లేదు, నేను రాను సార్, నన్ను వదిలేయండి. అలా అనకు. మా అమ్మ మీద కోపమా? నిజమే, ఆవిడ అలా ప్రవర్తించి ఉండకూడదు. అందుకు నేను సారీ చెప్తున్నాను రూపా. అమ్మ నా మీద ప్రేమతో, నా ఫ్యూచర్ ఏమవుతుందో అన్న భయంతో అలా మాట్లాడింది. నీ గురించి ఆవిడికి క్లారిటీగా తెలియదు. మీరు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మీ అమ్మగారు మమ్మల్ని ఏమీ అనలేదు. మాకే మాకే అక్కడ ఉండడం ఇష్టం లేదు. అయినా మీ దగ్గర ఎందుకు ఉండాలి? మీరు మాకు ఏమవుతారని మా మీద ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? అంత ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఏముంది? మిమ్మల్ని చూస్తే నాకు భయం వేస్తుంది. ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేయకుండా ఇంత హెల్ప్ ఎందుకు చేస్తారు? మీరు నా నుంచి ఏం ఆశిస్తున్నారు అని రూప కావాలనే ఏదేదో మాట్లాడుతోంది. ఇంకా అర్జున్ తన కోపాన్ని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. లాగిపెట్టి రూపని ఒక్కటి కొట్టాడు. ఎంత గట్టిగా కొట్టాడు అంటే ఆ దెబ్బకి రూప తూలి పడబోయింది. అర్జున్ తన చేతిని గట్టిగా పట్టుకుని తన వైపుకు లాక్కున్నాడు. చెంప పట్టుకుని ఏడుస్తోంది. అర్జున్ కళ్ళల్లోకి చూడలేక చూడలేక చూస్తోంది. కళ్ళల్లో నుంచి అలా కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. అసలు ఏంటే బ్రతిమలాడుతుంటే పిచ్చివాడిలాగా కనిపిస్తున్నానా? ఏమనుకుంటున్నావు నా గురించి? హా? ఏమనుకుంటున్నావు నా గురించి? నేను నీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నానే? అంత చీప్ క్యారెక్టర్ అనుకుంటున్నావా నాది? రూపకి మాటలు రావట్లేదు. పెదవులు అదురుతున్నాయి. కళ్ళల్లో నుంచి కన్నీళ్లు చెంపలపైకి అలా జారుతున్నాయి.
నాకు తెలుసే, నాకు తెలుసు నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో తెలుసుకోలేని అంత ఇన్నోసెంట్ కాదు నేను. ఇలా మాట్లాడితే కోపంతో నేను వెళ్ళిపోతాను అనుకుంటున్నావా? లేకపోతే అసహ్యించుకుని ఇంక నేను నిన్ను చూడను అనుకుంటున్నావా? నువ్వొక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని ప్లాన్స్ వేసినా ఇంక నిన్ను వదిలే ప్రసక్తే లేదు. నువ్వు కనిపించక ఇన్ని రోజులు పిచ్చివాడిని అయిపోయానే, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. నీ గురించి ఆలోచించని రోజు లేదు. ప్రతిరోజు ఏడుస్తూనే ఉన్నాను రూపా నేను. నాకు తెలుసు నువ్వు కూడా అలాంటి బాధనే ఫేస్ చేస్తున్నావు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నాకు తెలుసు నీకు నేనంటే చాలా చాలా ఇష్టం. నా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో నీ మనసులోనూ అలాంటి ఫీలింగ్సే ఉన్నాయి. రూపకి ఎక్కిళ్ళు వచ్చేస్తున్నాయి, ఏడుస్తోంది. అర్జున్ కొట్టిన దెబ్బకి బుగ్గంతా ఎర్రగా అయిపోయి ఐదు వేళ్ళు స్పష్టంగా తన బుగ్గపై పడిపోయాయి. అర్జున్ అటు ఇటు చూసి గబగబా వాటర్ బాటిల్ తీసుకువచ్చి ఇచ్చాడు. వద్దు, నాకేమీ వద్దు తడబడుతూ అంటుంది. నోరు మూసుకుని తాగు గట్టిగా అరిచాడు అర్జున్. ఏడుస్తూనే అర్జున్ వైపు భయంగా చూస్తూ మంచినీళ్లు అందుకుని తాగింది. ఇలారా అంటూ రూప చెయ్యి పట్టుకుని సోఫా సెట్లో కూర్చోపెట్టాడు. రూప తలదించుకుని కూర్చుంది. రూపా సారీ, కావాలని కొట్టలేదు అంటూ తనని దగ్గరగా తీసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. రూప అర్జున్కి దూరం దూరం జరిగి కూర్చుంటోంది. చెయ్యి వేస్తుంటే తోసేస్తోంది. ఏయ్ ఏంటి కోపమా? నీలాగా పెంకిగా ఉండే గర్ల్ ఫ్రెండ్ వస్తే నాలాగే ఉంటాడు బాయ్ ఫ్రెండ్, అర్థమైందా? ఒకటి గుర్తుపెట్టుకో రూపా, నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టమే. నాతో రాను అని అనకే, తట్టుకోలేకపోతున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను రూపా. నీకు ఇష్టమైతే ఇప్పుడే ఈ క్షణమే పెళ్లి చేసుకుంటాను. అర్జున్ మాటలకు వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ షాక్లో అలా చూస్తూ ఉండిపోయింది. ఏంటి అలా చూస్తున్నావు? మా అమ్మ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావా? నాకు నీ మీద నమ్మకం ఉంది రూపా. ఈరోజు కాకపోతే రేపైనా సరే నీకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకుంటావు. ఆ రోజు ఖచ్చితంగా అందరూ నిన్ను యాక్సెప్ట్ చేస్తారు. అప్పటి వరకు వెయిట్ చేయాలని అనుకున్నాను. బట్ నువ్వు ఇలా ఇంట్లో నుంచి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతుంటే నా వల్ల కాదు రూపా. నీకు ఇష్టం లేదా? నిజం చెప్పు, నా కళ్ళల్లోకి చూసి చెప్పు. నేనంటే నీకు ఇష్టం కదా? నాకు తెలుసు రూపా. ఎందుకు నీ మనసు నువ్వే బాధ పెట్టుకుంటూ నన్ను కూడా బాధ పెడుతుంటావు?
నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేను. నిజంగా నా వల్ల కావట్లేదు. నువ్వే గుర్తుకొస్తున్నావు. ఇంట్లో వాళ్లతో కూడా ఈ విషయం చెప్పేశాను. అమ్మకి కూడా క్లియర్గా చెప్పాను. ఈ విషయంలో ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను. నువ్వు నాతో ఉంటే చాలు. ప్లీజ్ రూపా, నాతో రా. రూప ఏమీ మాట్లాడట్లేదు, తలదించుకుని కూర్చుంది. ఏంటి ఏమీ మాట్లాడవు? సరే పద, ఇప్పటికే బాగా లేట్ అయ్యింది. రూప చెయ్యి పట్టుకుని పైకి లేపాడు అర్జున్. అర్జున్ చేతిని చిన్నగా విడిపించుకుంటూ, సారీ సారీ సార్, నేను మీతో రాలేను, మీరు వెళ్ళిపోండి తడబడుతూ భయం భయంగా అర్జున్ వైపు చూస్తూ అంది రూప. అసలు ఏంటే నీ ప్రాబ్లం? పిచ్చిగాని పట్టిందా? ఒక్కసారి నీ లైఫ్ మొత్తం చూసుకోవే. ట్రాజడీ తప్ప హ్యాపీనెస్ అంటూ ఏమైనా ఉందా? ఏదైనా ఉంది అంటే అది నాతోనే రూపా. ఇంకా బెట్టు చెయ్యకు, పద వెళ్దాం. సార్ ప్లీజ్, నేను రాలేను, నన్ను వదిలేయండి. నేను మీకు సరిపోను సార్, మీ స్టేటస్కి తగ్గ అమ్మాయిని కాదు, నన్ను మర్చిపోండి. సబ్బా షో. అర్జున్ తనని తాను కూల్ చేసుకుంటూ మాట్లాడుతున్నాడు. రూపా, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను నీతో అన్నానా? అసలు ఎప్పుడైనా స్టేటస్ గురించి మాట్లాడానా? చాలా గట్టిగా అడిగాడు అర్జున్. ఊహు. రూపా అడ్డంగా తల తిప్పుతోంది. మరి ఎందుకే ఎందుకలా మాట్లాడుతున్నావు? మా అమ్మ మాట్లాడిన మాటలు ఇంకా నువ్వు మనసులో పెట్టుకుంటావా? ఆవిడ ఏదో పెద్ద ఆవిడ, సొసైటీ, సమాజం, పరువు ప్రతిష్ట అంటూ ఏదేదో ఆలోచించి నీతో అలా ప్రవర్తించింది. కాదు సార్, నాకే అనిపిస్తోంది మిమ్మల్ని కోరుకోవడం అత్యాశ అవుతుంది అని తడబడుతూ అంది రూప. స్టాప్ it, ఇంకెక్కువ మాట్లాడొద్దు. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నీ వెర్షన్ మాత్రమే ఆలోచిస్తావా? నువ్వు లేకపోతే నా వల్ల కాదు అని చెప్తున్నా కూడా నీకు అర్థం కావట్లేదా? నేను నీతో ఉన్నా లేకపోయినా నువ్వు హ్యాపీగా ఉంటావేమో, కానీ నేను అలా కాదు రూపా. నువ్వు లేకపోతే పిచ్చివాడిని అయిపోతున్నాను, అర్థమవుతుందా? అర్థం కావట్లేదా నీ మట్టి బుర్రకి? చాలా కోపంగా అరుస్తూ మాట్లాడుతున్నాడు అర్జున్. అర్జున్ అలా అంటుంటే కళ్ళల్లో నుంచి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ చూస్తూ ఉండిపోయింది రూప. రూపా, ఈ సొసైటీ గురించి వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అదంతా నాకు అనవసరం. పరువు ప్రతిష్ట అంతా నాన్ సెన్స్. మా ఫ్యామిలీ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ కూడా నేను చూసుకుంటాను. ఎవరు ఏమన్నా నువ్వు ఫస్ట్ పట్టించుకోవద్దు. ఒక్కటి గుర్తుపెట్టుకో రూపా, నీ లైఫ్ పార్ట్నర్గా ఉండేది నేను. నాకు నువ్వు నచ్చావు. నువ్వు చెప్పకపోయినా నీకు నేనంటే ఇష్టమని నాకు తెలుసు.
నువ్వు నేను ఇష్టపడితే చాలు అని నా అభిప్రాయం. ఇంకా నువ్వు నాతో రావడం రాకపోవడం నీ ఇష్టం కాదు. నేను నిన్ను రిక్వెస్ట్ చేయట్లేదు, అర్థమవుతుందా? రిక్వెస్ట్ చేయట్లేదు, ఇది ఆర్డర్, వినిపిస్తుందా? ఆర్డర్ వేస్తున్నాను, పద వెళ్దాం సీరియస్గా అన్నాడు అర్జున్. రూపకి కాళ్ళు చేతులు ఆడట్లేదు. నాకు నాకు ఆలోచించుకునే టైం ఇవ్వండి సార్. తనని తీసుకువెళ్ళిపోతున్న అర్జున్ని ఆపడానికి ట్రై చేస్తూ తడబడుతూ అంది రూప. నో వే, ఇవ్వడం కుదరదు. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తావు, నాకు తెలియదా ఏంటి? నా లైఫ్ ఏదో నీ వల్ల స్పాయిల్ అయిపోతుంది అని నువ్వనుకుంటూ నా నుంచి దూరంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తావు. ఇక్కడ నీకు తెలియని విషయం ఏమిటంటే, నువ్వు నాకు దూరంగా వెళ్తేనే రూపా నా లైఫ్ స్పాయిల్ అవుతుంది. పద వెళ్దాం. వన్ మినిట్ కూడా నీకు నేను టైం ఇవ్వను, నాతోనే ఉండాలి నువ్వు. అంతేకాదు, వీలైనంత త్వరగా మనం పెళ్ళి కూడా చేసుకుంటున్నాం, అర్థమవుతుందా? అర్జున్ చెప్పేది వింటూ కనురెప్పలు కూడా వేయడం మర్చిపోయింది రూప. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. నా Instagram I D at the rate of Roja Siri entertainment. తప్పకుండా ఫాలో అవుతారు కదూ. ఉంటానండి, ధన్యవాదాలు.